Raama Rajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోలో బ్రహ్మశ్రీ శాస్త్ర రాధా రాధాకృష్ణ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. వారిని మనకు ఆధ్యాత్మికంగా జ్యోతిష్యపరంగా ఎటువంటి సందేహాలను వారిని అడిగి మనం నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, అప్పు ఇచ్చాము తిరిగి రావట్లేదు. ఇటువంటి అప్పుకు కూడా ఏ దానాలు కొన్ని చేస్తే ఆ అప్పు కూడా దాన ప్రభావం వల్ల అప్పులు మన మనం ఇచ్చిన డబ్బులు మన చింతకు వస్తాయి, అదృష్టం వరిస్తుందని విన్నాను. నిజమా? మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు ఒకసారి వివరించండి.
అప్పు చేయడమే తప్పు, దాంట్లో తిరిగి రాబట్టుకోవడం అనేది మహా కష్టం. దాంట్లో తాంత్రిక ప్రకారంగా ఏమైనా మనం లభ్యమవుతాయా చేస్తాయా అనేది ఆ తాంత్రిక పరంగా ఏ విషయాలు మనం చూద్దాం. ఇంతకుముందు చెప్పుకున్న మంగళవారం చేయొద్దని. మంగళవారం నాడు కనుక మనం తీసుకున్న అప్పు తీరదు, మనం డబ్బులు ఇచ్చినా మనకు తిరిగి రావు. రెండు ఉన్నాయి. మంగళవారం నాడు అప్పు తీసుకుంటే మనం తీర్చలేము, మనం ఇస్తే
తిరిగి రావు.
రావు. ఈ రెండు కారణాలు. మంగళవారం నాడు ఏమి చేయాలి? స్థలం కొనుగోలు చేస్తుంటావు, డబ్బులు ఇచ్చి మంగళవారం కొను. ఎందుకంటే కుజుని సంబంధించినటువంటి గ్రహం కాబట్టి, భూమి సంబంధించిన గ్రహం కుజుడు కాబట్టి నీకు భూమి నీ దగ్గరకు వస్తుంది, అది శుభం. మంగళవారం నాడు గోల్డ్ కొను, బంగారు షాపుకు వెళ్ళి, అది ధనం కాబట్టి, కుజుడు ధనం సంబంధించినటువంటి కష్టానికి సంబంధించిన గ్రహం కాబట్టి అది నీ దగ్గరకు వస్తుంది. మరి ఇక్కడ విషయము, అప్పు ఇచ్చినాం, అది మనకు రావాలి. దాంట్లో గ్రహ పరిష్కారం ఏముందంటే కుజగ్రహ పాశుపతం ముందు పూజ, కుజగ్రహ పాశుపతం అది శుద్ధంగా జరిపించాలి. ఎవరి పేరు ఇచ్చినటువంటి వాడు పేరు చెప్పుకొని ఎవరి ఇవ్వాలో వారి పేరు చెప్పి నాకు తొందరగా అప్పు నాకు తీర్చేటట్టుగా చేయాలి. మరి తాంత్రిక పరంగా గుమ్మడికాయ తీసుకొని, మంచి గుమ్మడికాయ ఒకటి, దాన్ని రంధ్రం చేసి దాంట్లో ఏమేమి దినుసులు కలపాలి, లోపలికి రంధ్రం చేసేసి ఫస్ట్ వేసేటువంటి ఒక దినుసు పాదరసం. కొద్దిగా పాదరసం దొరుకుతుంది మనకు, గుమ్మడికాయ
గుమ్మడికాయలు పాదరసంలో ఏమైనా కలర్లు ఏమైనా ఉంటాయా?
ఒక్కటే పాదరసం కలర్ ఒకటి తెలిపే ఉంటుంది.
ఏము
పాదరసం దాంట్లో మొత్తం వేసేయడమే. ఐదు గ్రాములు రెండు గ్రాములు సీసా దొరుకుతుంది, అది తీసుకొని దాంట్లో వేసేయడం. దాని తర్వాత వాయు విడంగాలు అని దొరుకుతాయి.
ఏంటి గురుగారు?
వాయు విడంగాలు,
వాయు విడంగాలు.
వాయు విడంగాలు అని దొరుకుతాయి. అవి యాభై గ్రాములు తీసుకొని దాంట్లో వేయడం. దాని తర్వాత పచ్చకర్పూరం, దాని తర్వాత పిప్పళ్ళు, పిప్పళ్ళు, దాని తర్వాత మిరియాలు, దాని తర్వాత లవంగాలు, దానిపైన తెల్ల ఆవాలు.
పిప్పళ్ళు ఎన్ని గ్రాములు అంటే అంటే ఎంత అంటే క్వాంటిటీ?
మామూలు కొద్ది కొద్ది ఒక యాభై యాభై గ్రాములు, ఒక పది పది గ్రాములు అవి చాలు.
ఓకే.
దాని తర్వాత నల్ల ఆవాలు వేసేసి ఇవన్నీ వేసిన తర్వాత నీకు ఎవరైతే అప్పు ఇవ్వాలో వాడి ఒక తెల్ల పేపర్ మీద తీసుకొని చిన్నగా వాడి పేపర్ మీద రెడ్ ఇంకుతోటి, ఎర్ర సిరాతోటి అతని పేరు సవ్యంగా రాసడం, మధ్యలో నీ అప్పు సంఖ్య, అతని పేరు, నీ అప్పు సంఖ్య, అతని పేరు, నీ అప్పు సంఖ్య, అతని పేరు, ఏడు సార్లు, ఏడు సార్లు పేర్లు, ఏడు సార్లు నీ అప్పులు ఇచ్చేసి ఆ గుమ్మడికాయలో తెల్లది వరిపిండి తీసుకొని ముద్ద చేసి పిండిలాగా ఆ గోళీలాగా దాంట్లో పెట్టి అది కూడా గుమ్మడికాయలో పెట్టి గుమ్మడికాయ తోడు మీద మూసేయడం. మూసేసి నమస్కారం చేసుకొని బ్రాహ్మడు తీసుకుంటే కనుక దాన మూలధనం ఇవ్వాలి. ఎందుకంటే మన పరిహారం చేసుకోవడానికి ఇస్తున్నామండి దానం కాబట్టి గుమ్మడికాయ దానం మీరు పట్టండి. ఒకవేళ అతను అశక్తుడు పట్టలేదు, నమస్కారం చేసుకొని పొద్దున్నే తెల్లవారుజామున ఆరు గంటల లోపల నది దగ్గరికి, పారేటువంటి నీళ్ళ దగ్గరికి వెళ్ళి సూర్యునికి నమస్కారం చేసుకొని గుమ్మడికాయను చేతిలో పట్టుకొని నేనేదైతే అప్పిచ్చినో స్వామి అది నాకు తిరిగి వచ్చేటట్టు చెయ్యి అని చెప్పని సూర్యుని నమస్కారం చేసుకొని రెండు దోషుల్లో తీసుకొని ఆ గుమ్మడికాయను నీళ్ళల్లో వదిలిపెట్టాడు. ఇది చేసి ఏడు రోజులు కంటిన్యూగా మంగళవారం నాడు మొదలుపెట్టి మళ్ళీ మంగళవారం వరకు ఈ క్రియ చేయాలి.
రోజు ఒకటి ఇది గుమ్మడికాయ తేవడం, రోజు నింపడం,
రోజొకటి గుమ్మడికాయ, రోజొకటి వస్తువులు, రోజు
ఆడ నది ఒకవేళ బ్రాహ్మణు స్వీకరిస్తే బ్రాహ్మణునికి ఇవ్వడం, లేదు అనుకుంటే వేయడం, వేసి అలాగే ఇంటికి వచ్చి స్నానం చేసేది మనం.
లేదంటే నీళ్ళల్లో వేయడం. అది అలాగే ఇంటికి వచ్చి స్నానం అవసరం లేదు, కాళ్ళు కడుక్కొని బట్టలు మార్చుకుంటే సరిపోద్ది. అవి పెద్ద దుష్ట వస్తువులు ఏం కావాలి.
అదే అదే
పిప్పళ్ళు గిప్పళ్ళు అన్నీ ఆయుర్వేదం దినుసులు. అవి ఆ ఆయుర్వేదం దినుసు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అవి ఒక శక్తిని కలిగిస్తాయి మన మనకి. సుగంధ ద్రవ్యాలు దానం చేస్తే మనం అనుకున్న పని ఏదైతే ఉందో అది మనకు లభ్యం చేస్తుంది. కాబట్టి ఇటువంటి యొక్క దానాలు ఏడు రోజులు చేస్తే బుధవారం వరకు అతను తిరిగి వచ్చి నీకు అప్పిచ్చేస్తాడు
తప్పకుండా.
తప్పకుండా. ఏడు రోజులు ఈ క్రియ చేసి బుధవారం రోజు నీ ఇంట్లో కూర్చున్నా కానీ అతను వచ్చి నీకు అప్పిస్తాడు. ఈ ఏడు రోజులు బ్రహ్మచర్యం పాటించాలి, భక్తి శ్రద్ధలతోటి ఉండాలి, ఈ క్రియ చేయాలి. మంగళవారం టు మంగళవారం చేసి నిష్టగా ఉంటే బుధవారం వచ్చి నీ అప్పులు ఇచ్చేస్తాడు.
ఒకవేళ వారం రోజులు అతని దగ్గర లేకపోతే, ఒకవేళ రాకపోతే, ఇవ్వకపోతే,
అప్పు తీసుకోనన్నా అతను అప్పు చేసినా నీకు అప్పు ఇవ్వాలి.
అంటే ఈ సంఘటనలు నిజంగా జరిగాయా అలా? ఇప్పుడు నేను అంటే మామూలుగా పరీక్ష కోసం అని కొందరు చేస్తారు మా raama raajyam TV ప్రేక్షకులు.
చేస్తారు, చేయనివ్వండి, చేయనివ్వండి.
చేస్తే దాంట్లో తప్పేమున్నది, వస్తేనా అప్పు వస్తుంది, లేదంటే గుమ్మడికాయ వేస్ట్ అవుతుంది.
అయితే తప్పకుండా నెరవేరుతాయి అంటారు, వస్తాయి డబ్బులు. చూశారు కదా ప్రేక్షకులారా, గురువుగారు చెప్పిన విధంగా మీకు ఎవరైతే ఇవ్వాలో ధనం వాళ్ళని ఉద్దేశించి గురువుగారు చెప్పిన విధంగా చేసి మన డబ్బులు మనం వసూలు చేసుకుందాం. చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు. మరిన్ని విశేషాలు మరో కార్యక్రమంలో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.